దేశంలో ఓట్ల దొంగతనానికి సంబంధించినటువంటి అంశాల మీద పార్లమెంట్లో కానీ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రతిపక్షాలంతా కూడా దీని మీద పోరాడుతున్నాయి. బీహార్లో జరగబోతున్నటువంటి శాసనసభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషనే 65 లక్షల ఓట్లను తొలగించడం అనేది జరిగింది అక్రమంగా. అట్లాగే 65 లక్షల ఓట్లు తొలగించి అక్కడ ఉండేటటువంటి ప్రతిపక్ష పార్టీల ఓట్లను, మైనార్టీల ఓట్లను, దళితుల నియోజకవర్గాల్లో వాళ్ళ ఓట్లను తగ్గించి బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేటట్టుగా ప్రతిపక్ష కూటమిని ఓడించడానికి ఎన్నికల కమిషన్ పూనుకుంటుంది. కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ ఏజెంట్గా వ్యవహరిస్తుంది అనేటటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో జరిగినటువంటి ఇటీవల జరిగిన ఎన్నికల్లో అది బీజేపీ కూటమి అధికారంలోకి రావడానికి దొంగ ఓట్లు చేర్పించడం వల్ల అక్కడ అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆధారాలతో సహా ప్రతిపక్ష పార్టీల నాయకులు నిరూపిస్తున్నారు.